అనంతపురం డంపు యార్డు నరసినాయనకుంట నాగిరెడ్డిపల్లి దగ్గరకు తరలిస్తున్నారు అనేది నిన్న ఎమ్మెల్యే గారు కూడా స్పష్టం చేశారు. అక్కడ ప్రభుత్వ స్థలం ఉందని, దాంట్లో కొంతమంది కొట్టాలు వేస్తున్నారంట. ఎందుకు కొట్టాలు వేస్తున్నారంటే ఎలాగైనా సరే దాన్ని అడ్డుకోవాలి, ఈ డంప్ యార్డ్ ఇక్కడికి వస్తే మా పొలాలు ఇబ్బంది పడతాయి, మా ఊర్లు ఇబ్బంది పడతాయి, అక్కడ ఇబ్బంది పడే వాళ్ళు మేము ఇబ్బంది పడమా అంటున్నారు. ఎమ్మెల్యే గారు నిన్న క్లారిటీ ఇచ్చారు, అది డంపు యార్డు కాదు, అది ఒక ఇండస్ట్రీ, ఒక పరిశ్రమ లాగా ఉంటుంది, దానివల్ల ఉపాధి కలుగుతుంది, దానివల్ల మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది అని చెప్పారు. సో చాలామందికి డౌట్ ఉంది, డంపు యార్డు వస్తే లాభమా నష్టమా? లాభం పక్కన పెట్టండి, డంపు యార్డు వస్తే మాకు ముప్పు. వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయిపోయినారు. ఏమని ఫిక్స్ అయిపోయినారంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక స్నానం చేయకుండా నెలల తరబడి బట్టలన్నీ మాసి కుళ్ళిన వాసన వస్తున్న ఒక వ్యక్తి మన దగ్గర వచ్చి కూర్చుంటే ఎంత కంపు కొడుతుందో భరించలేని వాసన. ఆ వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఈడేడో కూర్చున్నాడు ఈ వీధిలో, ఈ వీధిలో నుంచి తీసుకొచ్చి ఈ ఊర్లో నుంచి తీసుకొచ్చి ఆ ఊర్లో వదిలితే ఆ కంపు మేము భరించాలనా, అక్కడ వచ్చే వాసన ఇక్కడ ఎందుకు రాదు అంటున్నారు. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవడైతే ఆ బట్టలు మాసిపోయి కంపు కొడుతున్నారో వానికి నీట్గా కటింగ్ చేసి స్నానం చేపించి సర్ఫెక్సెల్ వేసి లేదా డెటాల్ సబ్బు వేసి తోమి నీట్గా మంచి డ్రెస్ వేసి ఇన్షర్ట్ తీసుకొచ్చి మీ ఊరికి తీసుకొస్తే వాడిని నీ పక్కన కూర్చోబెట్టుకుంటావా, మంచి షూ వేసి గ్లాసులు పెడితే సార్ నమస్తే సార్, సార్ ఏ ఊరు సార్ తమరిది అంటారు. అదే ముష్టోడు ఆడుంటే అదే బట్టలు వేసుకుంటే హే హే అది జరుగుతుంది. అది ఏందనేది మీకు ఎగ్జాంపుల్స్తో సహా చూపిస్తా. ఇక్కడ డంప్ యార్డ్ కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పేరుకుపోయింది. అది అదంతా తీసుకొచ్చి అక్కడ వేస్తారేమో అనేది చాలామంది అన్నారు నాతో. అది వెయ్యరు, అక్కడున్న స్థలములో అక్కడే ఉంటుంది, అది అక్కడే ఉంటే అది దాదాపు సంవత్సరం పడుతుందేమో అది మిషన్లు పెట్టి దాన్ని గ్రైండ్ చేసి ఆ ఎరువు తయారు చేయాలన్నా అది ఒక రోజుతో కాదు, సంవత్సరాల సంవత్సరాల నుంచి ఆ గుట్టలు గుట్టలుగా అక్కడ పేరుకుపోయింది. అప్పుడు ఆ టెక్నాలజీ లేదు, అప్పుడు ఆ విధంగా ఉంది. ఇప్పుడు టెక్నాలజీ ఏ విధంగా వచ్చింది, ఈ డంపు యార్డ్ ఈ చెత్తతో ఏ విధంగా చేస్తారు ఏంటనేది ఒకసారి మీకు కళ్ళకు కట్టినట్టుగా ఎగ్జాంపుల్స్, ఆ మిషనరీస్ ఎట్లుంటాయి, ఎలా తయారవుతాయి, దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు వస్తాయి, దీనివల్ల మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వస్తుంది, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది, రోడ్లు ఏ విధంగా డెవలప్మెంట్ అవుతాయి, మనకి ఏంటి ఉపయోగాలు చుట్టుపక్కన పంటలు అయ్యే మా పొలం ఏమన్నా అవుతుందేమో, మేము అది ఫర్టిలైజర్స్ కాదు, మెడికల్ ఇండస్ట్రీ కాదు, కేవలం మన ఇంట్లో వాడే వస్తువులతో చేసిన చెత్త. మన ఇంట్లో ఉన్న చెత్త మనం పెట్టుకుంటామా? ఇంట్లో పెట్టుకోం కదా, చెత్త తీసుకుపోయి వేస్తాం. ఆ చెత్త ఎక్కడికో చోటికి పోవాలా. ఇంకా కొంతమంది కింద కామెంట్లు పెట్టారు, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏమని పెట్టారంటే, అనంతపురంలో అక్కడ స్థలం ఉంది, ఆ డంపు యార్డు దగ్గరే మిషనరీస్ పెట్టి ఆ డంపు యార్డునే క్లీన్ చేసి అక్కడే ఒక ఇండస్ట్రీ పెట్టచ్చు కదా అనంతపురంలోనే, ఇక్కడికి ఎందుకు తరలిస్తున్నారో, అది చేసేది ఏదో అక్కడే చేయొచ్చు కదా అనేది వీళ్ళ క్వశ్చన్. యా మీ మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, అది ఇప్పుడు మిషన్లు వేసి ఎరువు తయారు చేయాలంటే ఇప్పటికిప్పుడు అవ్వదు. అది దాదాపు నెలల తరబడి ఆడిస్తే తప్ప, అది ఆల్రెడీ ప్రయోగం చేశారు. ఒక ఒక ఆరు నెలలో ఎన్నో నాకైతే ఐడియా లేదు కానీ ఎరువు తయారు చేసినారు, ఆ ఎరువు కూడా అమ్మేసినారు, దాని చాలా పెద్ద మతలబు జరిగింది. అది అది ఓకే పక్కన పెట్టేస్తే దాన్నంతా తీసుకుపోయి అక్కడ ఏది చెత్త ఇప్పుడున్న ప్లేస్లోనే ఉంటుంది. దాన్ని వేరే ఒక కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ వాళ్ళు ఎరువు తయారు చేసి ఇంత డబ్బులు మున్సిపాలిటీకి ఇస్తారు, లేదా ఏ విధంగా టెండర్లు వేసినారు అనేది పూర్తిగా వివరాలు తెలియదు. దానికి కొన్ని నెలల టైం పడుతుంది. ఆ చెత్త అక్కడే ఉంటుంది. ఇప్పుడు వచ్చే కొత్తగా తీసుకుపోయే చెత్త అక్కడ డంపు యార్డుకు తరలిస్తారు. ఏ విధంగా తరలిస్తారు, ఏం చేస్తారు అనేది చూద్దాం. ఇది ప్లాంట్, ఇది ఇప్పుడు వచ్చే కొత్త టెక్నాలజీ. మనము ఏదైనా సరే ఒక కొత్త దానికి మారాలంటే భయం. అంతెందుకు కంప్యూటర్లు వచ్చినప్పుడు కంప్యూటర్ నేర్చుకోవాలంటే దాన్ని భూతం మాదిరి చూసేటోళ్ళు. ల్యాండ్ ఫోన్ వచ్చినప్పుడు నొక్కేవాళ్ళు. సెల్ ఫోన్ వస్తే, సెల్ ఫోన్ కొత్తగా అప్పుడు కీప్యాడ్ సెల్ ఫోన్ వస్తే కూడా అది ఒకసారి ఫ్లైట్ మోడ్లో పడితే తీసుకోలేక ఇబ్బంది పడినారు ప్రజలు. ఒక ఒక ఫేమస్ అడ్వకేటు, మీరు నమ్మండి, ఫేమస్ అడ్వకేటు అప్పుడు కీప్యాడ్ నోకియా డబల్ వన్ జీరోనో ఏదో సంథింగ్ వస్తే అది ఫ్లైట్ మోడ్లో పడింది. అది ఇంకెంత ఫ్లైట్ మోడ్లో పడితే తెలియ తీసుకునేకి రాలే ఆయనకి, సెట్టింగ్స్ తెలియలే. నా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి పోయి దాన్ని చూసి ఇట్లా తీసుకు తీసే ఏం ఫ్లైట్ మోడ్ తీసేసి సెట్టింగ్స్ సార్ ఇది రింగ్ టోన్ మార్చాలా, ఇది చేయాలా, అవునా? సో అంత పెద్ద లాయర్కి ఆ సెల్ ఫోన్ ఆపరేట్ చేసేది రాలే. అంటే కొత్తగా ఏదైనా వచ్చినప్పుడు భయం, దాన్ని ఏదో భూతం మాదిరి చూస్తాం. ఇప్పుడు పిల్లోళ్ళు ఆడుకుంటారు దాన్ని సెల్ ఫోన్లతో, ఇప్పుడున్న పిల్లోళ్ళు. అదే మరి పెద్దోళ్ళకు బాగా చదువుకున్న వాళ్ళు ఒక ప్రొఫెసర్కి ఇవ్వండి సెల్ ఫోను, దాంట్లో సెట్టింగ్స్ ఏమున్నాయి, ఏమేమి యాప్స్ ఉన్నాయి కానీ తెలియదు. సో ఇది కూడా డంపింగ్ యార్డ్లో మీకు మైండ్లో ఆ విధంగా ఫిక్స్ అయిపోయారు. డంపింగ్ యార్డ్ అంటే పొగ వస్తుంది, డంపింగ్ యార్డ్ అంటే వాసన వస్తుంది, డంపింగ్ యార్డ్ ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది, చుట్టుపక్కల గ్రామాలు కలుషితమవుతాయి. నో నో నో, అది ఏ విధంగా అనేది చూపిస్తా. ఇది ప్లాంట్ కదా, ఇది వేస్ట్ ప్రాసెస్ అంతా, ఇది జస్ట్ ఒక ఫోటో చూపిస్తున్నా, వీడియోలు కూడా చూపిస్తా. వేస్ట్ అంతా ఏదో ఇది వేస్ట్ అంతా ఒకసారి కలెక్షన్ చేసి డస్ట్బిన్లో సపరేట్ సపరేట్ చేస్తే దీనితో ఈ వేస్ట్ మేనేజ్మెంట్లో వేరే దేశాల్లో ఏమేమి తయారు చేస్తున్నారంటే ఫ్యూయల్ తయారు చేస్తున్నారు, దాంతో గ్యాస్ తయారు చేస్తున్నారు, కరెంటు తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ చెత్తతో ఇంత చేస్తారా అంట చేస్తున్నారు స్వామి. వేరే దేశాల్లో మన పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు. ఆ మిషనరీస్ ఎట్లుంటాయంటే ఇలాంటి మిషనరీస్ వస్తాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన అనంతపురం నగరంలో ఒకటే కాదు ఐదు చోట్ల శాంక్షన్ చేశారు. ఐదు చోట్ల ఇవన్నీ కూడా దీని మీద ఆల్రెడీ ప్రయోగాలు చేశారు. ఈ ప్లాస్టిక్ అంతా చూడండి ఎట్లయిందో. ఇవి ఈ మిషనరీస్ ఇంత పెద్ద మిషన్స్ వస్తాయి. ఇవి కూడా ఏం సౌండ్ చేసేటివి కాదు, ఇది అసలు పెద్ద సౌండ్ కూడా ఉండవు ఇవి. దీనివల్ల ఏం పెద్ద ఇండస్ట్రీ పొగ గిగ వచ్చే మిషన్లు కాదు ఇవి. జస్ట్ ఇవన్నీ వేరు చేస్తాయి. ఇది ఇది మన మన కుప్పంలో అనుకుంటా, కుప్పంలోనూ ఆల్రెడీ ప్లాంట్ స్టార్ట్ అయింది. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇవన్నీ సపరేట్ సపరేట్ ఇవన్నీ ఇంత లోతుగా వెళ్ళను కానీ మీకు వీడియో చూపిస్తా, డైరెక్ట్ అర్థమైపోతుంది. అందుకని ఎవరు కూడా దీని మీద భూతంలాగా చూడొద్దండి. డంప్ యార్డ్ అంటే ఏదో అనంతపురంలో ఉన్నట్లు ఉంటుందని, అనంతపురంలో ఉన్నట్లు ఉండదు. ఇది టెక్నాలజీ వేరు, దీనివల్ల రోడ్లు బాగుపడతాయి. ఇది ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రస్తుతానికి ఈ వీడియో చూపిస్తున్నా చూడండి, మీకు ఒకసారి చూడండి. వేస్ట్ అంతా ఇది మొన్న అనంతపురంలోదే. ఇది మన అనంతపురంలో ఈ విధంగా ఇప్పుడు ఇది పాత టెక్నాలజీ. ఇవన్నీ ఆడిస్తే ఎరువు తయారవుతుంది. ఇప్పుడు అనంతపురంలో ఉన్న డంప్ యార్డుని ఈ విధంగా చేయాలంటే కొన్ని నెలలు పడుతుంది. సో ఇదంతా కరిగించిన తర్వాత అక్కడ ప్లేస్ ఖాళీ అవుతుంది. అది ఖాళీ కాకోకుండా కొత్తగా అంటే అది అక్కడే పెట్టేసి ఆ చెత్త అక్కడే ఉంటుంది. కేవలం ఇప్పుడు వచ్చే ప్రాసెస్ యూనిట్లు మిషనరీస్ అన్నీ రెడీ అయ్యి చేయడానికి ఇంకా టైం పడుతుంది, అంత తొందరగా అవ్వదు. ఈ విధంగా చూడండి ఈ ఆవులన్నీ చెత్త ఇదంతా ఇదంతా ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే ఇప్పుడు ఇలాంటి ప్లాంట్స్ స్టార్ట్ అయినాయి. ఇది డంప్ యార్డ్ లేక వస్తుంది కదా, ఇక్కడ వెహికల్స్ నుంచి వచ్చిన తర్వాత దీన్ని ఎరువుగా తయారు చేసేది, కానీ ఇలా ఆడిస్తారు. దీనివల్ల ఏ వాసన రాదు. దీంట్లో కూడా సపరేట్గా పొడి చెత్త, తడి చెత్త, దాంట్లో మళ్ళీ ప్లాస్టిక్స్ అదే మిషనే సపరేట్ చేసుకుంటుంది. ఏదన్నా బాటిల్స్ ఉన్నా గాజు ఏమన్నా ఉంటే గాజు సపరేట్ చేసుకుంటుంది. ఎప్పుడన్నా మనం వడ్లాడిచ్చేది చేసినాడు కొత్తగా, అబ్బా వడ్ల మిషన్ వచ్చారు, ఏ మడిగోసే మిషన్ వచ్చా, అప్పుడు కూడా కొంత అది ఏదో పైన పైన కోసాదంటప్ప వేస్ట్ అయిపోతుంది, వద్దులే చేత్తో కోసామరు. ఇప్పుడు అన్నీ అలవాటు పడిపోయినారు. ఇప్పుడు ఇంకా లాస్ట్ బియ్యం కూడా అదే ఆడిస్తుంది, ఆడనే ఆడే వడ్లు కోయడము, పక్కన వేసేయడము, వడ్లతో పాటు బియ్యం కూడా వస్తున్నాయి, డైరెక్ట్ సంచులు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. అంటే టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. చూడండి ఈ చెత్త అంతా తీసుకొచ్చిన తర్వాత, ఈ చెత్త అంతా వచ్చిన తర్వాత ఇక్కడ కొంతమందికి ఉపాధి కలుగుతుంది.
ఉపాధి కలుగుతుంది. ఇవన్నీ సపరేట్ చేస్తుంది మిషన్. అంతెందుకు ఒడ్లలో రాళ్ళు ఉంటే రాళ్ళు బియ్యం లేక వస్తాయి లేదు కదా, దాన్ని దాన్ని పక్కకు తీసేస్తుంది. తౌడు ఒక పక్క పోతుంది, నూకలు ఒక పక్క పోతాయి, రాళ్ళు ఒక పక్క పోతాయి. ఈ విధంగానే ఇక్కడ ఈ ప్లాస్టిక్ అంతా ఒక పక్క వెళ్ళిపోతుంది, గాజు సీసాలు ఏమైనా ఉంటే అవి పక్కన వెళ్ళిపోతాయి. అవన్నీ తీసుకోవచ్చి దాన్ని కూడా మళ్ళీ ఒక ఇండస్ట్రీ మాదిరి ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇదంతా ప్లాస్టికే. దీనివల్ల చాలా మందికి ఉపాధి కలుగుతుంది. అక్కడ ఒక ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ వల్ల ఉపాధితో పాటు అక్కడ రోడ్లు పెద్దగా అయిపోతాయి, ఆ చుట్టుపక్కల ల్యాండ్ రేట్లు పెరుగుతాయి. ఇట్లా ఉండదు, ఇట్లా ఈ ఇదంతా ఈ టెక్నాలజీ కాదు. సో దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ అక్కడ భూములకు వాల్యుయేషన్ వస్తుంది. ఇది ఇనుపు ముక్కలు ఏమన్నా ఉంటే కానీ తయారు చేసి దీనిని ఇట్లా గడ్డల మాదిరి తయారు చేస్తుంది. ఇవి ఇనుము కూడా సపరేట్. అంటే అక్కడ ఒక factory, this is not dump yard, factory factory. ఇప్పుడు కియా ఫ్యాక్టరీ పడితే నెమ్మ ఎంత భూముల రేట్ వచ్చా మనకి. ఏమంటే మీది ఇది డంపు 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 అంటున్నారు. ఇది డంపు కాదు నైనా, ఇది పరిశ్రమ. పరిశ్రమ వల్ల కొన్ని వందల మందికి ఉపాధి కలుగుతుంది, భూములు రేట్లు పెరుగుతాయి, ఈ రోడ్డు రోడ్లు వెడల్పు చేస్తారు, ఆ చుట్టుపక్కల ఉన్నటువన్నీ కూడా విస్తరిస్తాయి, అక్కడ కొన్ని అంగళ్ళు వస్తాయి, హోటల్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటుంది. మీరు అనుకుంటున్నారు అది చాలా చాలా చైనాలో ఒకసారి చైనాలో ఉన్న వాళ్ళని అడగండి ఎక్కడ చెత్త, సింగపూర్లో ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి కనుక్కుంటే ఈ డంపు యార్డు వల్ల నూటికి నూరు పర్సెంట్ పొలాల రేట్లు పెరుగుతాయి, ఉపాధి కలుగుతుంది, రోడ్లు కూడా మంచిగా వేస్తారు. ఎందుకంటే వెహికల్స్ అన్నీ పోవడానికి ఇండస్ట్రీస్ పడినప్పుడు వెడల్పు చేస్తారు, మంచి రోడ్లు వస్తాయి, అక్కడున్న ఇల్లు పెరుగుతాయి. దీనివల్ల వాసన కానీ ఆ పొగ కానీ ఇంకొకటి కానీ ఉండదు. దీనివల్ల దాదాపు దీనివల్ల మూడు నాలుగు ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడు కార్ ఫ్యాక్టరీ కియా పడతానే కియా ఒకటే లేదాడ, స్పేర్ పార్ట్స్ తయారు చేసేటివి ఉన్నాయి. డోర్లు తయారు చేసేది, బోట్లు తయారు చేసేది, స్ప్రింగులు తయారు చేసేది, నట్లు తయారు చేసేది. ఆడపోయి ఒకసారి చూడండి ఎవరన్నా కియా ఫ్యాక్టరీ దగ్గర రకరకాల అనుబంధ సంస్థలు, not only Kia, చాలా ఉన్నాయి పదుల సంఖ్యలో కంపెనీలు. అక్కడ నుంచి ఎక్స్పోర్టు, ఇంపోర్టు అని. పోనీ ఇది దీనికి వాటర్ అవసరం లేదు, నీళ్ళు ఏమన్నా కలుషితమవుతాయేమో అనేకి కొంతమంది డౌట్. బోర్లలో నీళ్లు కలిసి, బోర్లలో నీళ్ళు ఒడ్లు ఆడిస్తావు, మిషన్ ఆడిస్తావు, బోర్లలో నీళ్ళు కలుషితమైతా? సేమ్ అంతే, ఒడ్ల మిషన్ ఉన్నట్లే ఇది కూడా సపరేట్ సపరేట్ చేస్తుంది, తయారు చేస్తుంది. దీని నుంచి బ్రష్లు కూడా మీకు ఇంకా అది చూపిస్తే మనం దిక్కున్న బ్రష్లు కూడా ఇలాంటి వేస్ట్ దానిలతోనే మనం కట్టుకునే బెల్ట్లు, చెప్పులు, దువ్వెన్లు ఇవన్నీ ప్లాస్టిక్ దానిలతోనే తయారయ్యేది. మీరు ఏమైనా ఫ్రెష్గా తయారు చేస్తారనుకోండి, రీసైక్లింగ్ చేస్తున్నారు. మనం వాడే గ్లౌజులు, ఈ వస్తువు అనకూడదబ్బా, ప్రపంచంలో వేస్ట్ అనే వస్తువు లేదు, ప్రతిదీ ఉపయోగించుకుంటే ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మనం ఇళ్ళల్లో వాడే ప్లే ఈ పింగాణి ప్లేట్లు, గాజు ప్లేట్లు, మనం తాగే మందు గ్లాసులు, ఇవన్నీ కూడా ఇట్లా డంపు యార్డ్ల నుంచి వచ్చి చెత్త నుంచి తయారు చేసి నీట్గా తయారు చేసి లొట్టలు వేసుకొని తాగుతున్నాం. అది పరిస్థితి. డంపు యార్డును మైండ్లో నుంచి తీసేయండి, అది కాదు ఇది. ఇది ఒక పెద్ద ఫ్యాక్టరీ. నిజంగా అక్కడ ఏవైతే ఆ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయో వాళ్ళంతా అదృష్టవంతులు. ఇంకోటి చెప్తున్నా, ఆ పక్కన మాది మా బంధువులు అందరి చుట్టూ ఉన్నాయి, మా బామర్దిది కూడా ఉంది ఆడ, మా అన్నోళ్ళు ఉన్నాయి, దాని పక్కనే డంప్ యార్డు పక్కనే. వాళ్ళు ఇదే అంటుంటే మీ అదృష్టము ఇక్కడ డంప్ యార్డ్ వస్తే, డంప్ యార్డ్ కాదు సారీ, డంప్ యార్డ్ అనకూడదు, ఇండస్ట్రీ అనాలి దాన్ని. డంప్ యార్డ్ అనే పదమే తీసేయాల. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ వస్తుంది, ఒక ఫ్యాక్టరీ కాదు, దాని నుంచి అనుబంధ సంస్థలు చూడు, అక్కడ నుంచి వచ్చే గ్లాసులు తయారు చేస్తాయి. ప్లాస్టిక్ గ్లాసులు అంటే ప్లాస్టిక్ కాకుండా కొంచెం మందవి. తర్వాత గాజు గ్లాసులు, గాజు సపరేట్ పోతే గాజు తయారు చేస్తారు అక్కడ నుంచి. ఇంకా రకరకాలు నాకు గ్యాస్ తయారవుతుంది, పవర్ తయారవుతుంది. దీంతో ఏం కావాలన్నా చేసుకోవచ్చు ఇంత పెద్ద సిటీ నుంచి. దీని నుంచి డబ్బులు వస్తాయి మున్సిపాలిటీకి. ఆ ఇన్కమ్ ఎప్పుడైతే మున్సిపాలిటీకి వచ్చిందో రోడ్లు, మంచి రోడ్లు వేస్తారు, మంచి డ్రైనేజీ వ్యవస్థ వేస్తారు. డబ్బులు కావాలి కదా ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలంటే. అందుకని మనం రోజు రోజుకు టెక్నాలజీని ఉపయోగించుకొని ముందుకు పోవాలి తప్ప మైండ్లో అది తీసేసి మనం కూడా టెక్నాలజీతో పాటు పరుగులు తీయాల్సిందే, మారాల్సిందే. సార్, ముఖ్యంగా డంపింగ్ యార్డ్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, డంపింగ్ యార్డు తరలించేదానికి అక్కడ నరసనాయనకుంట వాళ్ళు కావచ్చు ఒప్పుకోవట్లేదు, ఇది తరలించే అవకాశం ఉండకపోవచ్చునేమో అని చాలామంది డౌట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు అక్కడ ఉండేది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిలో ఏమైనా చేసుకోవచ్చు. అలాగని మామూలుగా ఏ కార్యక్రమం చేపట్టినా చేపట్టినా ఏది చేసినా కానీ చిన్న చిన్న అబ్జెక్షన్స్ ఉంటాయి. అబ్జెక్షన్స్ అధిగమించి మేము ఖచ్చితంగా ఈ కార్యక్రమం అయితే చేపడతాం.
అంటే వాళ్ళకి ఒక డౌట్ ఉంది సార్, ఇక్కడ మాదిరి ఏమన్నా ఆ చెత్త అంతా వేసి ఈ విధంగా పొగ వస్తే మాకు ఇళ్ళకంత ఇబ్బంది కదా అనే ఒక ఆలోచన అయితే ఉంది. కానీ దాని నుంచి ఏమి ఉత్పత్తి చేయబోతున్నారో, ఆ చెత్త ద్వారా ఏమైనా సంపద సృష్టించే అవకాశం ఉందా? కరెంట్ కావచ్చు, లేకపోతే ఎరువు కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా తదితరంగా.
ఖచ్చితంగా అండి. డంపింగ్ యార్డ్ అంటే డంపింగ్ యార్డ్ మాదిరి ఇక్కడే మాదిరి ఉండదు. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేసి ఒక ఇండస్ట్రీ మాదిరి ఉంటుంది అక్కడ. తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తారు. తడి చెత్తతో ఏదైతే ఉందో గ్యాస్ పంపించడం జరుగుతుంది. పొడి చెత్త అంతా ఇది చేసి ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ప్లాస్టిక్ వేరు చేసి సిమెంట్ ఇండస్ట్రీస్కి పంపించడం జరుగుతుంది. ఒక ఇండస్ట్రీ టైప్లో ఉంటుంది అది. అసలు డంపింగ్ యార్డ్ అనేదే కాదు అక్కడ, ఒక ఇండస్ట్రీ అనేది ఏర్పడుతూ ఉంది అక్కడ.
అంటే దానివల్ల ప్రజలకైతే ఎటువంటి హాని కానీ ప్రమాదం కానీ ఉండే అవకాశం అయితే లేదంటారు ఎమ్మెల్యే గారు?
ఇలాంటి ఫైర్ కానీ అలాగే ఇలాంటి స్మెల్ కానీ ఎక్కడే కానీ ఉండదు అక్కడ. కేవలం ఒక ఇండస్ట్రీ టైప్లో తీసుకెళ్ళి అక్కడ ఇరవై ఎకరాల్లో పెట్టడం జరుగుతూ ఉంది.